తన భర్తలా ఇంకెవ్వరూ చనిపోకూడదు అని పేద ప్రజల కోసం Free hospital కట్టించడానికి తన జీవితాన్నే త్యాగం చేసింది. పశ్చిమ బెంగాల్ కు చెందిన సుభాషిణి గారి ఇరవై మూడవ ఏట తన భర్త సదన్ చంద్ర గారు డయేరియా వ్యాధితో ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. పేదవాడైన సదన్ గారిని అక్కడి డాక్టర్లు, నర్సులు పట్టించుకోకపోవడంతో హాస్పిటల్లోనే చనిపోయారు. తన భర్తల సరైన వైద్యం అందక ఇంకెవ్వరూ చనిపోకూడదని పేద ప్రజల కోసం హాస్పిటల్ ని నిర్మించాలని నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత ఇరవై ఏళ్ల పాటు ఇళ్లల్లో పనిచేస్తూ కూరగాయలు అమ్ముతూ వచ్చిన డబ్బులతో కొడుకు అజోయ్ ను డాక్టర్ చదివించింది. కొడుకు డాక్టర్ చదువు పూర్తి చేసిన తర్వాత సొంత గ్రామంలోనే ఒక క్లినిక్ స్టార్ట్ చేయించారు. ఆ క్లినిక్ తోనే ఆగకుండా పెద్ద హాస్పిటల్ ను నిర్మించాలని స్థానిక ఎంపీని కలిశారు. సుభాషిణి గారి ఆశయాన్ని, చేసిన త్యాగాలను గుర్తించిన అక్కడి ఎంపీ హాస్పిటల్ నిర్మించడానికి కొంత సహాయం అందించారు. పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించడానికి ఎంతో కష్టపడి వాలంటరీ హాస్పిటల్ ను నిర్మించినందుకు సుభాషిణి గారిని రెండు వేల పద్దెనిమిదిలో భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది.
అండ్ ఈ ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక్క లైక్ చేయండి.